Hi viewers, Ramaprabha గారు ఓపెన్ హెడ్ విత్ ఆర్కే షోకి సంబంధించి చెప్తున్నప్పుడు కొన్ని అంశాలు చెప్పారు. అందులో నాకు కొన్ని వాల్యుబుల్ పాయింట్స్ మీకు షేర్ చేయాలనిపించింది. Ramaprabha గారిని Sarathbabu పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కలిసి ఉన్నారు. I think around 16 years ఉన్నారు. వీళ్ళు బయట నటులు, పెళ్ళైన తర్వాత కూడా నటించాల్సి వచ్చింది. ఇటువంటి మూమెంట్లోనే నా ఆస్తులను అతనికి రాయాల్సి వచ్చింది. అతను మంచోడే, నన్ను మోసం చేశాడంటే తెలియదు, కానీ నా మీద పితరులు అతనికి చెప్తూ, అతని గురించి పితరులు నాకు చెప్తూ కంప్లైంట్స్ నెగిటివ్ వేలో, అతని అమ్మాయిలతో ఎఫ్ఐఆర్స్ అన్నట్టు, నేను ఎవరితో పడితే అది క్లోజ్గా ఉంటానన్నట్టు, ఇలా రకరకాలుగా. ఎప్పుడైతే భార్యాభర్తల మధ్యలో థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నదో, థర్డ్ పర్సన్ చెప్పేవి భార్య అయినా భర్త అయినా వినటం మొదలెట్టారో, then అవి ఎంత దూరం తీసుకెళ్తాయంటే ఫిజికల్గా ఒకళ్ళొకరు ఉన్నామంటే ఉన్నాం, ఒక చోట కాపురం చేస్తున్నాం చేస్తున్నాం, బట్ మానసికంగా ఆల్మోస్ట్ విడిపోయినట్టే లెక్క. మేము అలాగే కొన్నాళ్ళు ఉన్నాం, ఇంకా తర్వాత ఇంకా కాదులే అని చెప్పేసి విడాకులు తీసేసుకున్నాం. నేను విడాకులు తీసుకున్న సమయానికి నా దగ్గర ఇంకా ఆస్తులు ఏమీ లేవు మిగలలా. ఎలానో అదొక వేలో అతనికి మొత్తం రాసి ఇవ్వటమో లేదన్నప్పుడు అతనే తీసుకోవటమో జరిగిపోయింది. ఈవెన్ మా కుటుంబాన్ని కూడా వాళ్ళు వాడారు. సో నేను చెప్పేది ఏంటంటే, that means Ramaprabha చెప్పేది ఏంటంటే, నిన్ను ఒక మనిషి ఇష్టపడ్డాడంటే ఏం చూసి ఇష్టపడ్డాడు, ఆ తర్వాత మీ లైఫ్ ఎలా ఒకసారి చూసుకోండి. నన్ను పెళ్లి చేసుకున్నాడు Sarathbabu అంటే ఖచ్చితంగా తన అవకాశాల కోసం చేసుకున్నాడు. నేను అప్పటికి ఇండస్ట్రీలో స్టార్డమ్ ఉంది నాకు, అతను అప్పుడే వచ్చాడు, అవకాశాలు కావాలి, అతను ఒక సపోర్ట్ కావాలి. Then నేను తనని ఇష్టపడ్డాను, తను నన్ను ఇష్టపడ్డాడు, అనుకోకుండా అలా జరిగింది. ఓకే, ఇష్టపడ్డాక చేసుకున్నాడు అనుకున్నా, కానీ తన యొక్క లైఫ్ గురించి తన అవకాశం గురించి నన్ను చేసుకుని చెప్పి నాకు తర్వాత తెలిసింది. ఆ తర్వాత మేము బాగానే ఉన్నాం, కానీ అది తాత్కాలికం అని తెలిసింది. సినిమాలు నటిస్తూ ఇంటి గొడవలు నటించాల్సి వచ్చేది. తాను నా మీద ప్రేమ చూపించాడు, నేను తన మీద ప్రేమ చూపించేదని. కానీ ఎప్పుడో ఒకసారి కలుసుకున్న వాళ్ళం భార్యాభర్తలు అన్నట్టు, మిగతాప్పుడు ఇంకా అలా నడిచిపోతూ ఉండేది. ఆమె ఓపెన్గానే అన్నారనమాట, సెక్సువల్ లైఫ్ అన్నది కాదు లైఫ్, అది లవ్ కాదు. నిజమైన లవ్ అనేది ఏంటంటే మనసుతో ఉండిద్ది అయ్యా, అది మా మధ్య మిస్ అయింది, దాంతో విడిపోక తప్పలేదు అన్నట్టుగా చెప్పారు. అండ్ వాళ్ళు కలిసి ఉన్న మూమెంట్లోనే నీకు అంటూ ఒక లైఫ్ అనేది ఉంది, దానికంటూ కొన్ని అసెట్స్ అనేది దాచుకోవాలి. ఆ వేళ నేను ఆలోచించలేకపోయాను, భవిష్యత్తుని ఆలోచించలేకపోయాను. తనతో విడిపోయిన తర్వాత చూసుకుంటే నాదంటూ నటన ఉంది, పేరుంది, డబ్బు లేదు.
తనకి వాళ్ళ ఫ్యామిలీ సైడ్ వాళ్ళు ఉన్నారు, డబ్బు ఉండింది, తన మగవాడు కెరీర్ బాగానే ఉంది, ఓకే మూవ్ అయ్యాడు. బట్ నేను అలా చేసుకోలేకపోయాను. సో ఈ విషయంలో నేను చెప్పాల్సింది ఇదే, మీరు ఆడవారైనా మగవారైనా మీకంటూ ఒక ఆస్తి అనేది ఉంచుకునే చూసుకోండి. మీకంటూ ఒక డబ్బా, స్థలాల ఒక ధైర్యం అన్నది మీకు ఉండాలి, అది ఒకటి చూసుకోండి. హ్యాపీ కలిసి ఉంటే లైఫ్ లాంగ్ బిందాస్, no doubt at all, కలిసి ఉండాలని కోరుకుంటున్నా. ఒకవేళ విడిపోవాల్సి వస్తే మీకున్నటువంటి వాడితో మీరు బతికేయచ్చు. అండ్ ఫైనల్లీ మొదట్లో చెప్పిన ఇప్పుడు చెప్పిన అసలు ఈ వీడియో పర్పస్ కూడా ఇదే. మీకు ఎన్నో సందర్భాలు నేను చెప్పున్నా, నేను ఏదైనా ఒక అంశాన్ని మీకు చెప్పాలని అనుకుంటాను, బట్ దానికి ఒక నాకు ఎగ్జాంపుల్ కావాలి. ఎగ్జాంపుల్ సెలబ్రిటీలో, పొలిటీషియన్స్ అందరికీ తెలిసిన వాళ్ళు అయితే నాకు ఈజీగా ఉంటుంది అని అంట. ఇది ఇప్పుడు నాకు ఈజీగా ఉన్నది వీళ్ళది ఏంటి, ఎన్నో సందర్భాల్లో నేను చెప్పున్నా, మా ఫ్రెండ్స్కి చెప్పున్నా, నీవే నన్ను ఏదైనా సలహా అడుగుతాం నేను చెప్తాను, ఒరే భార్యాభర్తల మధ్య థర్డ్ పర్సన్ మీ సలహాలు సూచనలు అడగొద్దురా, నువ్వు నీ భార్య కూర్చోండి, ఫస్ట్ నువ్వు చెప్పే తను వినాలి, నువ్వు అయిపోయిందిగా నీ చెప్పడం అయ్యాక అప్పుడు తను చెప్తాది, కోపంగా అనిపించినా సరే వినాలి ఫస్ట్. సక్సెస్ అనేది ఎక్కడుందో తెలుసా? గుడ్ లిజనర్ దగ్గర సక్సెస్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ పద్ధతిగా వింటే అప్పుడు తప్పేంటి ఒప్పేంటి తెలుస్తుంది. మీరు ఎన్ని సినిమాలైనా చూడండి, బయట చూడండి, అరే ముందు నేను చెప్పేది వినరా, ఏ నీ అమ్మ ముందు నేను చెప్పేది విను, ముందు నేను చెప్పేది వినరా ప్లీజ్, ముందు నేను చెప్పేది విను, నీకు దండం పెడతా, అలా కాదు, ఫస్ట్ నేను చెప్పేది విను. ఇప్పుడు ఇటువంటివి మీరు గమనించండి, ఎక్కడ ఇదే సమస్య. ఆడోళ్ళైనా మగోళ్ళైనా లవర్లైనా పిల్లలైనా పెద్దలైనా 1.25 లక్ష దరిద్రాలకు మూలకారణం ఇదే. ఆ ముందు చెప్పేది వినరు, ఏ నాకు అవసరంలా, నాకు అవసరంలా, గో పగల కొట్టి ముందు చెప్పేది అంటారని చెప్పేసి వినిపించాలి. మళ్ళీ కొడతంటే తేడా కొట్టింది కాబట్టి వద్దులే కానీ మనకి. సో నా రిక్వెస్ట్, ఫస్ట్ ఎదుటి వాళ్ళు చెప్పేది వినండి. మరీ ఓవర్గా ఉంది, ఇంక సాగ తీసుకుంటున్నాడు, ఏహే ఇది కరెక్ట్ కాదు అనుకున్నప్పుడు ఇలా కాదు, నువ్వు సింపుల్గా చెప్పు, ఎంతసేపులో చెప్తావు, 2 నిమిషాల, 5 నిమిషాల, 10 నిమిషాలు, that's it, అంతే. ఆ లోపు నువ్వు చెప్పాల్సింది చెప్పు. ఎంత పెద్ద ఇదైనా రహస్యమైనా మహా అయితే 5 నిమిషాలు పావుగంట, అంతకుమించి ఉండదు. సో ఒకవేళ వల్ల కావట్లేదంటే టైం పీరియడ్ చెప్పండి, ఈ లోపు అయిపోవాలి ఇది, then అతను నేను డెసిషన్ తీసుకుంటాను. అలా కాదు కూడదంటే నువ్వు ఒక ఆడియో ఫైల్ రికార్డ్ చేసి నాకు పంపు, నేను వింటా. లేదు టెక్స్ట్ మెసేజ్ వివరంగా రాసి పంపు, చూస్తా. బట్ ఎదుటి వాళ్ళు చెప్పిందైతే వినండి, దానికోసం ఈ వీడియో.